అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ప్రస్తుతం ఆషాఢ మాసంలో వారాహి అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయి కదండి. అందరూ ఎలా పూజ చేసుకుంటున్నారు? నేను కూడా చేసుకుంటున్నానండి. నేనైతే అమ్మవారి పటం పెట్టి కలసం పెట్టి చేసుకుంటున్నానండి. ఎందుకంటే మళ్ళీ ఇబ్బందులు అడ్డొస్తే ఇబ్బంది అవుతుంది కదా అని. కానీ అమ్మవారి విగ్రహాన్ని 9 రోజులు పెట్టి కూడా పూజిస్తారండి. వరలక్ష్మీదేవి వ్రతం అప్పుడు అమ్మవారిని ఎలాగైతే విగ్రహంలాగా అలంకరిస్తారో అలాగే ఈ 9 రోజులు కూడా అలంకరిస్తారండి. ఇప్పుడు చూడండి, మా చెల్లెలు వాళ్ళ ఇంట్లో ఇదిగోండి ఇలా అలంకరిస్తుందన్నమాట. ఆ పాప, ఆ అమ్మాయి 9 రోజులు 9 విధాలుగా అమ్మవారిని అలంకరిస్తుంది. ఎంతో ఓపికగా చేస్తుందండి. అలా చేయడానికి శ్రద్ధ కావాలి కదండి, భక్తితో పాటు శ్రద్ధ కూడా కావాలి కదా. చూడండి అమ్మవారు ఎంత బాగున్నారో. అచ్చంగా అసలు ఆ వారాహి అమ్మవారే వచ్చి కూర్చొని పూజ జరిపించుకుంటుందా అన్నట్లుగా ఉంది కదండి. చూస్తుంటే నిజంగా చాలా సంతోషంగా అనిపించిందండి. జనరల్గా అందరికీ దసరాలు మాత్రమే తెలుసండి, కానీ ఇంకా 2 నవరాత్రులు ఉన్నాయండి సంవత్సరం మొత్తం మీద కూడా. దసరా నవరాత్రులు, శరన్నవరాత్రులు, తర్వాత శ్యామల నవరాత్రులు, తర్వాత వారాహి అమ్మవారి నవరాత్రులు. దసరా నవరాత్రులు మనం ఎందుకు జరుపుకుంటామండి? ఎవరి కోసం జరుపుకుంటాం? అమ్మల కన్నా అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ అయిన లలితాదేవి స్వరూపంగా మనం నవరాత్రులు జరుపుకుంటాం. అలాగే ఈ వారాహి అమ్మవారు, శ్యామల అమ్మవారు ఇద్దరు కూడా లలితాదేవి స్వరూపాలేనండి. అమ్మవారు లలిత అమ్మవారు రాక్షసులతో యుద్ధం చేయవలసిన పరిస్థితి వచ్చినప్పుడు మిగిలిన దేవతలందరూ అమ్మ మేము కూడా వచ్చి మీకు సహాయం చేస్తాము యుద్ధంలో అని అడుగుతారండి. అప్పుడు అమ్మవారు చెప్తారు, మీరెవ్వరూ నాకు చేయలేరు నాయన సహాయం, సో నా నుండి వచ్చిన శక్తి మాత్రమే రాక్షసులని చంపగలదు అని అమ్మవారిలో నుండి శక్తుల్ని బయటికి తీసుకొచ్చి ఆ రాక్షసుల్ని చంపుతారనమాట. అప్పుడు అమ్మవారి హృదయంలోంచి పుట్టింది బాలా త్రిపుర సుందరి అమ్మవారు అన్నమాట. తర్వాత అమ్మవారి బుద్ధిలోంచి పుట్టింది శ్యామలాదేవి అమ్మవారు అన్నమాట. తర్వాత అమ్మవారి అహం, నేను అనే అహం ఉంటుంది కదండి అందరికీ. అలాగే అమ్మవారి అహం నుండి పుట్టిన దేవత ఈ వారాహి అమ్మవారు అన్నమాట. సో వారాహి అమ్మవారు సైన్యాధ్యక్షురాలుగా నియమింపబడి రాక్షసులందరినీ, విషంగుడు అలాంటి రాక్షసుల్ని చంపారన్నమాట. సో ఇది అమ్మవారి చరిత్ర అండి. అమ్మవారంటే ఈ అమ్మవారు అందరూ అమ్మవార్ల స్వరూపాలన్నీ లలితాదేవి స్వరూపాలేనండి. మనం ఎట్లా దసరా చేసుకుంటామో ఈ నవరాత్రులు కూడా చేసుకోవచ్చండి. అమ్మని పూజించడానికి ప్రత్యేకమైన రోజు ఏం అవసరం లేదండి. వాస్తవానికి అమ్మ 365 రోజులు పూజించతగిన దేవతే కదా. కానీ ఈ ప్రత్యేకమైన ఈ రోజుల్లో ఆ అమ్మవారి శక్తులు యాక్టివేట్ అయి ఉంటాయన్నమాట. మిగతా రోజుల కంటే కూడా ఈ 9 రోజుల్లో ఒక్కొక్క దేవత యొక్క శక్తి యాక్టివేట్ అయి ఉంటుంది కాబట్టి మనం ఆ దేవతని శ్రద్ధగా పూజిస్తే మంచిది. అలా అని కోరికల చిట్టా అంతా ముందు పెట్టి అమ్మ నాకు అది కావాలి, అమ్మ నాకు ఇది కావాలి అని అలా కోరికలన్నీ ముందు పెట్టి చేయాలని కాదండి. భక్తితో శ్రద్ధతో మనం అమ్మను పూజించాలండి. అమ్మకు తెలీదా అండి మనకి ఏమి ఇవ్వాలో? తెలుసు కదండి. సో అమ్మవారు మనకి ఇవ్వవలసింది తప్పకుండా ఇస్తుంది. అలా అని కోరికలు ఏమీ లేకుండా మనం కూర్చొని పూజ చేస్తామా? కోరుకుంటాం కోరికలు కదా, కానీ శ్రద్ధతో భక్తితో పూజ చేస్తే అమ్మ నీ అనుగ్రహం ఉంటే చాలు, నీ అనుగ్రహాన్ని నాకు ఇవ్వమ్మా. అమ్మవారి అనుగ్రహం ఉంటే ఎంత పెద్ద సమస్య అయినా అలా తేలిపోతుంది కదండి. కాబట్టి అమ్మవారి అనుగ్రహం కోసం మనం పూజించాలండి. అప్పుడే అమ్మవారి ఆవిడ అనుగ్రహం వచ్చిందంటే మన కష్టాలన్నీ ఎగిరిపోతాయి కదండి. కాబట్టి కోరికలు చిట్టా ముందు పెట్టుకొని పూజించకుండా అమ్మవారి దయ కోసం, అమ్మవారి అనుగ్రహం కోసం అమ్మను పూజిస్తే అన్నీ అవే తీరుతాయండి. ముఖ్యంగా అండి ఏదన్నా ఇళ్ల స్థలాలు, భూములు అలాంటి సమస్యలు ఉన్నవాళ్ళు, కోర్టు కేసులు ఉన్నవాళ్ళు, అలాంటి అనారోగ్యాలు ఉన్నవాళ్ళు, అవి కొన్ని దీర్ఘకాలికమైన సమస్యలు ఉంటాయి కదండి. వాటి కోసం మనము ఆ గ్రహాలు బాగాలేవు, ఈ గ్రహాలు బాగాలేవు అని ఏవేవో హోమాలు జపాలు అన్నీ చేసి డబ్బులు వదిలించుకుంటాం కదండి. సో మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు అలాంటివి చేయలేం కదండి. అంత డబ్బులు పెట్టి మనం అవన్నీ చేయలేనప్పుడు మనం చేసుకోదగిన చిన్న చిన్న రెమెడీస్ అండి ఇవి. ఏంటంటే అమ్మవారిని పూజించడం. ప్రత్యేకంగా ఈ అమ్మవారిని ఆ సమస్యలు అధికంగా ఉన్నప్పుడు అమ్మ మాకు ఈ సమస్య ఉందని అమ్మవారిని శ్రద్ధగా పూజిస్తే ఆ సమస్యలు తీరుతాయటండి. చాలామందికి తీరాయటండి.
అనారోగ్యం కోసం అయితే తప్పకుండా మనం చేయాలి కదండి. కాబట్టి నేనైతే బాగా నమ్ముతానండి అమ్మవారు లలితా పరాభట్టారక స్వరూపమే కాబట్టి. బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ అంటారు కదండి. బ్రహ్మాది దేవతలు కూడా అమ్మవారిని పూజిస్తారండి. సో మనం పూజించలేమా అండి? మనం పూజించకపోయినా అమ్మవారికి నష్టమేం లేదు కదండి. మనం పూజించడం వల్ల మనకి అనుగ్రహం, మన కర్మ ఇలాగే కరిగిపోతుందండి. మనం చేసిన కర్మ ఇలాగే కరిగిపోతుంది. కాబట్టి అమ్మవారిని పూజించుకుందాం అనేది నా ఒపీనియన్. మా చెల్లెలు ఎంత చక్కగా పెట్టింది చూడండి. అసలు అమ్మవారు చూడండి ఎంత బాగున్నారో కదండి. రకరకాల అలంకారాలు రకరకాలుగా ఉన్నారు కదండి. మీనాక్షి అమ్మవారిలాగా తలకొప్పు చూడండి, మీనాక్షి అమ్మవారిలాగా అలంకరించిందనమాట. అసలు రెండు కళ్ళు సరిపోవడం లేదు కదండి, ఎంత చక్కగా ఉన్నారు. ఈ 9 రోజులు పూజించి 9వ రోజు అమ్మకి మహానైవేద్యం పెట్టి చీర జాకెట్ పెట్టి ఉద్వాసన చెప్పేటప్పుడు అసలు ఎంత బాధ అనిపిస్తుందో కదండి అమ్మవారిని మన ఇంటి నుండి పంపాలంటే. ఇదిగోండి మీనాక్షిదేవి అలంకారం చేశారండి. అసలు అమ్మ మధుర మీనాక్షిలో కూడా అమ్మవారి కొప్పు ఇలాగే ఉంటుందన్నమాట. అలా అమ్మవారు శుక్రవారం పూట మీనాక్షిదేవి అలంకారంలో ఎంత చక్కగా ఉన్నారు చూడండి. అలా కూర్చున్నట్లే ఉన్నారు కదండి. అద్భుతం అండి అసలు. సో నేనైతే ఇవి చూసి చాలా సంతోషపడ్డానండి. కొన్ని ఇబ్బందులు రావడం వలన if in case పూజ మధ్యలో ఆగిపోయినా కూడా ఇంకా 3 రోజులు మిగిలిందండి అమ్మవారి నవరాత్రుల్లో. 6 రోజులు అయిపోయాయి, ఇంకా 3 రోజులు ఉంది. సో 16వ తేదీ వరకు ఉంది కాబట్టి ఈ చివరి 3 రోజులైనా సరే మనం ఒకవేళ మిస్ అయి ఉంటే కనుక అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించుకుందామండి. Thanks అండి. మీకు ఈ వీడియో నచ్చితే పర్వాలేదు, ఉపయోగకరంగా అనిపించింది అనిపిస్తే కనుక ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. అమ్మవారి అనుగ్రహం మనందరి మీద ఉండాలండి. మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరి మీద అమ్మవారి అనుగ్రహం ఉండాలి, తప్పకుండా ఉంటుంది కూడా అండి. Thank you అండి. Good night.